రామాయంపేట మండల కేంద్రంలోని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో పుష్కర బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఒకటి నుంచి మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించారు. చివరి రోజు స్వామివారికి సహస్ర కళాభిషేకం, సుదర్శన హోమం, గాయత్రి హోమం, గణపతి హోమం, కుంభాభిషేకం, స్వర్ణాభిషేకం తదితర కార్యక్రమాలను గురుస్వామి మాజీ మున్సిపల్ చైర్మన్ పల్లె జితేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లె జితేందర్ గౌడ్ మాట్లాడుతూ ఉత్సవాలకు రామాయంపేటతో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారని తెలిపారు. స్వామివారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు. ఉత్సవాల నిర్వహణకు సహకరించిన భక్తులకు, దాతలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఒక లైన్ పెట్టండి, లైన్ పెట్టండి, లైన్ పెట్టండి, లైన్ ఒక లైన్ చేయండి స్వామి.
యతే పితా తదస్యామ తవ రుద్రప్రణీతౌ మానో మహాంతముత మానో అర్ధకం మాన ఉక్షంతముత మాన ఉక్షితౌ మానో వదేస్తనం ప్రియామానస్తనువో రుద్రరీరిషః మానసేర్హ విశ్వంభో నమసా విధేమతే తత్విపరః స్తుయిష్టుదంగత్వసనన్యువానం మృగన్న భీమముపహత్వమ మృడా.
అదే కాకుండా ఒక లైన్ చేయండి, లైన్ చేయండి. స్వాములందరూ కలిపి లైన్ చేయండి. మీరు లైన్ కంట్రోల్ అంటే మళ్ళీ కలిసి ఒక సిస్టమ్ లైన్ చేయండి, సిస్టమ్ లైన్. ఒక నిమిషం.
నెక్స్ట్ కృష్ణమూర్తి గురుస్వామి.
కృష్ణమూర్తి గురుస్వామి లాస్ట్ వంతుడు. మిగతా వాళ్ళు రండి ముందు. స్వామి శరణం. దేవత స్వామి ఎంతమంది రండి. నేను ఎవరి పేరు చెప్తానో అది అయ్యప్ప స్వామి ఆజ్ఞ.
స్వామి శరణం, స్వామి శరణం. రామాయంపేట అయ్యప్ప మందిర మూడు రోజుల పుష్కర బ్రహ్మోత్సవాలు మూడో రోజు పొద్దుట పూట అయిపోయింది స్వామి. చాలా బ్రహ్మాండంగా రామాయంపేట కాకుండా రామాయంపేట ఉన్న చుట్టుపక్కల వారు కూడా సివిల్ స్వాములు చాలా వచ్చారు. వేల సంఖ్యలో హాజరై ఈరోజు స్వర్ణాభిషేకం చూడడం జరిగింది, కుంభాభిషేకం చూడడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉంది స్వామి. వేసిన ఎనభై మంది స్వాములు అయితే ఈరోజు భిక్ష కూడా చేయలేదు, వాళ్ళకి ఆకలి కూడా కావట్లేదు. మాకు కడుపు నిండిపోయింది స్వామి. చాలా ఈ జన్మ ధన్యమైపోయింది అని మేము భావనలో ఉన్నాం స్వామి. స్వామి శరణం.